Welcome back to my channel Lucky Mintu Yadav. అందరికీ good morning friends. Good morning చెప్పు లక్కీ.
Good morning friends.
ఈరోజు సెకండ్ సాటర్డే కదా, లక్కీ అయితే ఈరోజు ఇంటి దగ్గరే ఉంటుంది. పొద్దున్నుంచి గోల. ఈరోజు హాలిడే కదా, కొంచెం సేపు ఎక్కువసేపు పడుకుందామని అయితే అనుకున్నాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఈరోజు పొద్దున్నే లేసేసింది. నిన్న నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను అనమాట. తను నిన్న వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అక్కడే ఉంటానని చెప్పిందనమాట. చెప్తే నేను అన్నాను, ఆ వాళ్ళ అత్తకి ఆల్రెడీ చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా ఈమె కూడా గోల్ చేస్తుంది, ఇద్దరిని చూసుకోలేదని చెప్పి తీసుకొచ్చేసాను అనమాట. రేపు పొద్దున మళ్ళీ తీసుకెళ్తానులే అని చెప్పాను. ఇంకా పొద్దునుంచి ఆ మాట అయితే పట్టుకొని కూర్చుంది. ఈరోజు డైలీ వ్లాగ్, రొటీన్ వ్లాగ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంట్లో ఎలా ఉంటాము ఏంటి, ఇంకా మేము రోజు ఇంట్లో ఎలా ఉంటాము అన్నది ఈరోజు అయితే షూట్ చేస్తాను. వీడియో మొత్తం కూడా చూడండి. లక్కీ హాయ్ చెప్పు నాన్న మళ్ళీ ఒకసారి.
Hi friends,
subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే అని చెప్పు
subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ అండి. నిజంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ సపోర్ట్ చేయండి. ఏం మాట్లాడాలో అర్థం కాదు ఈ వీడియోస్ చేయాలంటే, అందుకని చెప్పి ఒక్కొక్కసారి కొన్నిసార్లు వీడియో చేద్దామని కూడా స్కిప్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే టైం వచ్చేసి నైన్ అయిపోయింది. లక్కీ ఆల్రెడీ టిఫిన్ అయితే చేసేసింది. ఇంకా హస్బెండ్ ఇంకా చిన్నమ్మ అయితే పడుకొనే ఉన్నారు. లక్కీ లేచింది, లక్కీకి టిఫిన్ పెట్టేశాను. ఇప్పుడు పాలు కాసిస్తున్నాను లక్కీ గాడికి. ఇందాక కొంచెం సేపు మేమైతే నేనైతే శ్రీదేవి డ్రామా కంపెనీ అయితే మిస్ అవ్వకుండా చూస్తానండి చూస్తాను. నాకు అది బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడు పొద్దున్నే లేచాక ఒక ఎపిసోడ్ కూడా చూశాను అనమాట, శ్రీదేవి డ్రామా కంపెనీ మొన్న లాస్ట్ ఎపిసోడ్ అయితే చూశాను, అందుకే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట వీడియో అనేది. లక్కీ ఇప్పటి వరకు కూడా టీచర్ ఆట ఆడింది, అందుకే ఇదిగో వాళ్ళ టీచర్ లాగా జడ వేసుకొని టీచర్ ఆట అయితే ఆడిందనమాట. ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా స్కూల్ నుంచి రాగానే టీచర్ ఆట అయితే కంపల్సరీ ఆడిద్దండి. టీచర్ ఆట అంటే దానికి అంత ఇష్టం అనమాట. రాగానే హోంవర్క్స్ చేసేసిద్ది, హోంవర్క్స్ చేసేసి ఇంకా టీచర్ ఆట అయితే ఆడిద్ది అనమాట. కదా లక్కీ? జోటు జుట్టు నోట్లో పెట్టుకోక. ఇప్పుడు వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలంట. పాలు తాగి నాకు స్నానం చేపి నేను నేను వెళ్తాను అంటుంది. వెళ్తావా? చెల్లి ఒక్కటైపోద్ది నాన్న పాపం.
సాయంత్రం పడకుండా వచ్చేస్తా.
సాయంత్రం వరకు ఉండి వస్తావా రావా ఎవరికి తెలుసు.
వస్తా.
పాపం దీన్ని తీసుకెళ్ళి అక్కడ దింపేస్తే మింటూ ఒక్కటే అయిపోయింది కదా, బిక్కు బిక్కుమంటా ఉంటుంది. అందుకని చెప్పి ఉండమంటే ఎక్కడా వినట్లేదండి. కానీ వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చినా వాళ్ళ అత్తకి ఇబ్బంది అయింది కదా. అసలే చిన్న బాబు, వీళ్ళు చిన్న పిల్లలే, ఇద్దరు సతాయిస్తారు, ముగ్గురు వీళ్ళు ఇసుకిస్తారని నా భయము, అంతే ఏం లేదు.
నేను నేనమ్మా
జుట్టు నోట్లో పెట్టుకోబాక.
తీసుకుంటా.
ఇంక ఇప్పుడైతే బయట ఆల్రెడీ వాచ్మెన్ అయితే తుడిసేసి వెళ్తుంది. ఇది మొత్తం కూడా బయట బాల్కనీ మొత్తం ఇది మొత్తం తుడిసేసి వెళ్ళిద్ది అనమాట. కానీ కానీ నేను ఒకసారి తుడుచుకుంటాను, ఎందుకంటే ఆమె అందరి ఇళ్ళ ముందు ఒకటే కర్రతోటి తుడిచేసిద్ది కదా, ఎందుకని నేను ప్రతిరోజు అయితే నాకు వీలైన టైంలో నేను మొత్తం కూడా బయట మొత్తం కూడా నీట్గా తుడిచేసుకుంటాను. ఇప్పుడు తుడవాలన్నమాట బయట. ఇంకా వన్ బై వన్ పని కూడా మొత్తం చేసేసుకోవాలి. మింటూ లేచేసరికి వీలైతే నేను కూడా టిఫిన్ చేసేసేయాలి. పొద్దున్నే తుమ్ములు వస్తాయండి, ఎందుకో ఏమో. ఒక్కసారి ఒక తుమ్ము వచ్చేసిందంటే ఇంకా ఆగవన్నమాట, నాన్ స్టాప్గా వస్తూనే ఉంటాయి. అంతేనండి, మళ్ళీ కంటిన్యూ చేస్తాను వీడియో. అయితే ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. రోజు గడప మీద ఇలా వేసుకుంటూనే ఉంటాను. రోజు పూజ ఏం చేయను కానీ ఇంకా ముగ్గు అయితే రోజు ఇలా పెట్టేసుకుంటాను అనమాట చాక్ పీస్ తోటి. మనకి ఇక్కడ ముగ్గు వేసిన ఇంకా ఇది నేల మీదే బాగుంటుందండి, అంటే ఇసుక ముగ్గు ఉంటుంది కదా, అది నేల మీదే బాగుంటుంది. ఇంకెక్కడ బండలే కాబట్టి బండల మీదే వేసుకుంటాను అనమాట ఇలా నీట్గా ముగ్గు చాక్ పీస్ తోటే. ఇంకా ముగ్గు అయితే నీట్గా అలా వేసేసుకున్నానండి, ఉన్నంతలోనే వేసుకోవాలి కదా. ఇంకా ముగ్గు అయితే నీట్గా అలా వేసుకున్నాను. ఇంకా లక్కీ అయితే పాలల్లో బిస్కెట్లు తింటుంది. ఇంక ఇప్పుడు బట్టలు అయితే ఉన్నవి, అవన్నీ కూడా నీట్గా మడత పెట్టేసేయాలి. ఎన్ని బట్టలు ఉన్నాయో ఒక టూ డేస్ అనమాట. మొన్న వర్షం పడింది, నిన్న కూడా వర్షం, రెండు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి టూ డేస్కి ఒకసారి అయితే వేస్తాను మామూలుగా బట్టలు అయితే. పిల్లలకి అయితే ఆల్మోస్ట్ చేత్తోనే ఉతికేస్తానండి. ఇంకా మా నాయి హస్బెండ్ మాత్రమే బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటాను. ఇంకేదన్నా హెల్త్ బాగున్నప్పుడు పిల్లలు కూడా వాషింగ్ మిషన్లో వేస్తూ ఉంటానండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసేయాలి. ఇంక ఇక్కడ బట్టలు అయితే ఫోల్డ్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా బట్టలు మొత్తం కూడా నీట్గా ఫోల్డ్ చేసి ఎవరి వాళ్ళు సపరేట్గా పెట్టేసేయాలన్నమాట. ఇంకా నేను ఇక్కడ బట్టలు ఫోల్డ్ చేస్తుంటే మా లక్కీ పక్కనే ఉండి ఏదో ఒకటి క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా వచ్చేసింది చూడండి. ఇంకా తన కర్చీఫ్ ఫోల్డ్ చేస్తుంటే మమ్మీ నాకు నాకు ఇచ్చే మమ్మీ, నా కర్చీఫ్ నేను మడతేసుకుంటా అంది. ఇంక ఇచ్చేసాను. ఇంకా ఫోల్డ్ చేసిన బట్టలు ఉన్నాయి కదా, ఎవరి సెల్ఫ్ల్లో వాళ్ళకి పెట్టేసేసి ఇంకా మింటూకైతే టిఫిన్ పెట్టేయడానికి పెట్టబోతున్నాను అనమాట. లక్కీ అయితే పొద్దున్నే తినేసింది, ఎందుకంటే ఎర్లీగా లేచింది కాబట్టి తను ఫాస్ట్గా తినేసింది అనమాట లేవగానే. ఇంకా మింటుకి ఇప్పుడైతే టిఫిన్ వేస్తున్నాను అనమాట. మింటుకు కూడా టిఫిన్ వేసేసి అప్పుడు తనకి తినిపించిన తర్వాత మిగతా పని అయితే స్టార్ట్ చేస్తాను.
Morning friends, good morning friends. Hi sir, hi.
ఇంక ఇక్కడ హాయ్ చెప్పమంటే చెప్పేశారు. వాళ్ళ డాడీ ఇంకా పడుకొని ఉన్నారు, లేవలేదనమాట. ఇంకా మింటుకి టిఫిన్ పెట్టేసేస్తే నా పని అయిపోయింది కాబట్టి మింటుకి టిఫిన్ పెట్టేశాను. ఇంకా ఫోన్ పట్టుకొని వచ్చింది. ఇంకా వాళ్ళ అక్క కూడా ఆ ఫోన్ ఇద్దరు కావాలని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా ఇద్దరు చూడండి అమ్మా అని చెప్పేసి నేనైతే నా పని నేను చేసుకోవడానికైతే వెళ్ళాను అనమాట. ఇంక ఇల్లు మొత్తం కూడా నీట్గా అప్పటికి చిమ్మేశాను. చిమ్మేసి ఇల్లు నీట్గా కూడా తుడవాలి కాబట్టి ఇల్లు ప్రతిరోజు తుడుచుకుంటానండి చాలా వరకు అయితే.
లక్కీకి వ్యాక్సిన్ వేపిద్దాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి కూడా వాళ్ళు తీసుకెళ్తున్నారంట. ఇంకా మా పాప కూడా వేపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఫిఫ్త్ ఇయర్లో వ్యాక్సిన్ అయితే ఇస్తారు కదా, ఐదు సంవత్సరాలకు వేసే వ్యాక్సిన్. అది లక్కీకి ఎంతవరకు అయితే వేయించలేదు. తనకు మొన్న ఏప్రిల్లోనే ఐదు సంవత్సరం వచ్చింది, వేయించాలి. చిన్న అమ్మాయికి కూడా మూడో సంవత్సరం అనమాట ఇప్పుడు ప్రెసెంట్. ఇంకా అనుకుంటున్నాను తనకు కూడా వేపిద్దామని. మరి ఇద్దరికి వేపిస్తే నేను చూసుకోగలుగుతానో లేదో, ఎందుకంటే ఇద్దరికి మళ్ళీ జ్వరం వస్తుంది కదా. చూడాలి ఎలా ఉంటుందో చూడాలి. చూసి వీలైతే ఇద్దరికి వేపిస్తాను, లేకపోతే ఒకరికి వేయిస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు తుడవాలి.
ఇంక ఇక్కడ ఇల్లు తుడవడం కూడా స్టార్ట్ చేసేసానండి. ప్రతిరోజు కూడా నేను ఇల్లు తుడుస్తాను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. నేను ఏ పనన్నా చేసినా చేయకపోయినా మాత్రం ఇల్లు మాత్రం నీట్గా తుడిచిపెట్టుకుంటానమాట. ఎందుకంటే త్వరగా కింద ఏదన్నా పడ్డా కూడా చిన్నపిల్లలు కదా, తెలియక నోట్లో పెట్టేసుకుంటారు. తినేదైనా ఏదన్నా తినే బిస్కెటో లేకపోతే చిప్సో ఏదో ఒకటి తినేటప్పుడు అది పొరపాటున కింద పడిపోయింది అనుకోండి, అది తీసుకొని నోట్లో పెట్టేసుకుంటారు. అలాంటప్పుడు పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తాయి కాబట్టి నేనైతే ప్రతిరోజు ఇల్లు అయితే నీట్గా తుడుచుకుంటాను. ఇంకెక్కడ నేను ఇల్లు తుడిచేసుకుంటుంటే పిల్లలిద్దరూ కూడా ఆడుకుంటున్నారనమాట. ఇంకా చూసారా, ఇంక తర్వాత ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసిన తర్వాత బయట మొత్తం నీట్గా నీళ్ళు ఉంటాయి కదా, అంటే వెనకాల కొంచెం నీళ్ళు నిలబడతాయండి. ఆ నీళ్ళు కూడా మొత్తం బయట బాల్కనీ మొత్తం కూడా నీట్గా కడిగేసేసి ఇంకా మా లక్కీకి అయితే స్నానం చేపించడానికి నీళ్లు పెట్టాను అనమాట. వ్యాక్సిన్ వేపిద్దామని అయితే వెళ్ళాను, కానీ అక్కడ ఏం జరిగిందంటే వ్యాక్సిన్ వేయించడానికి వెళ్ళాం, కానీ అక్కడ ఆమె ఏమందంటే వాళ్ళిద్దరికి ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాతే వేయాలమ్మా, ఇప్పుడే వేయకూడదని చెప్పి అయితే అన్నారు. అది లాస్ట్లో చెప్తాను మళ్ళీ. ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. నీట్గా పూజ చేసేయాలి.
చూడండి, ఇంకా మా మమ్మీ పని చేసేస్తుంది ఫ్రెండ్స్. పూజ కూడా చేస్తుంది మా మమ్మీ. చూడండి, మా మమ్మీ నా పూజ చేస్తుంది, స్నానం పూజ స్నానం పూజ చేసింది, పూజ చేస్తుంది. ఇంకా అదిగోండి, చల్లి తిరుగుతుంది ఇక్కడ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం చూడే విశ్వాధారం గగన యదృశ మేఘమందం శుభాకాంక్ష లక్ష్మీకాంతం కమలనయన యోగి హృదయాగమగం యోగి హృదయాగమగం.
ఇంక ఇక్కడైతే పూజ కూడా స్టార్ట్ అయింది. దేవుడి పటాలకు నీట్గా ఫ్లవర్స్ తోటైతే ఇలా అలంకరించుకొని ఇంకా దీపం అయితే పెట్టుకుంటాను అనమాట. మా లక్కీ నేను అక్కడ దేవుడి దగ్గర క్లీన్ చేసేటప్పుడు రైమ్ అంటే స్కూల్లో శ్లోకాలు నేర్పిస్తారు కదా, ఆ శ్లోకాలు పాడింది. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను కదా, ఇంకా అది మీకు అర్థమైందో లేదో అందుకనైతే చెప్తున్నాను అనమాట. తనైతే శ్లోకాలు పాడింది, ఇంకక్కడ నేనే పాడమని చెప్పాను, పాడింది. ఇంక నీట్గా పూలతోటి అలంకరించుకొని దీపం అయితే పెట్టేసి ఆ తర్వాత స్టార్ట్ అవుతామన్నమాట. చూడండి వీడియో మొత్తం కూడా. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు సపోర్ట్ చేస్తే నేను ఏదైనా సాధించగలుగుతాను. మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి లైక్ కూడా కొట్టండి. లాస్ట్ అడగాల్సింది మధ్యలోనే అడుగుతున్నాను, ఏంటి అనుకుంటున్నారా? ఇంక ఇక్కడ పూజ చేస్తున్నాను కదా, ఇంకా దేవుడి పటాలు చూపిస్తూ ఎందుకు అలా అలా అడగాలనిపించింది, అందుకే చెప్పాను. ఇంక ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత బయట తులసి చెట్లు కూడా ఉన్నాయి. అంటే అవి నేను కావాలని పెట్టలేదు. ఆంటీ వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఆంటీ ఇక్కడ గింజలు వేసిందనమాట. అక్కడ అవి మట్టి ఖాళీగా ఉందని చెప్పి గింజలు అయితే వేసింది. ఇంకా గింజలు అవి మొలిసాయి. ఆంటీ తీసుకుంటా అన్నారు, కానీ ఆంటీ వాళ్ళు సడన్గా ఖాళీ చేసి వెళ్ళవలసి వచ్చింది కాబట్టి ఇంకా ఆంటీ వాళ్ళు వెళ్ళిపోయాక అవి మొలిచాయి. ఇంకా అందుకని చెప్పి ఆ చెట్లు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా నేనైతే ఆ చెట్ తులసి చెట్లు ఉన్నాయి కదా అని చెప్పి వాటికి కూడా అక్కడ కూడా తులసి చెట్టు దగ్గర కూడా అగరబత్తులు పెట్టేసి ఇంకా అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి ఫ్లవర్స్ పెట్టాను అనమాట. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ పిల్లలకి స్నానాలు చేస్తున్నా చేయించడానికి వెళ్ళబోతున్నాను. స్నానం చేయించాక మళ్ళీ కంటిన్యూ అయ్యిద్ది వీడియో చూడండి.
ఇచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. స్టార్ట్ అయ్యి ఫస్ట్ వదిన వాళ్ళ ఇంటికి వెళ్తాను. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి పిల్లలకి వ్యాక్సిన్ వేయించడానికి అయితే వెళ్తాను అనమాట. అప్పటి వరకు మళ్ళీ అక్కడికి వెళ్ళినాక వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ఇక్కడ వ్యాక్సిన్ వేయించడానికి అయితే వచ్చాము. ఇది ఎక్కడుందంటే మన ఎస్ఆర్ నగర్లో ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉంది కదా, దాని ఆపోజిట్లో గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఉందన్నమాట.
ఇంటికి వెళ్ళాక మళ్ళీ కలుస్తాను. మెల్లగా మెల్లగా పడిందా?
ఇంకా అక్కడ పిల్లలకి వ్యాక్సిన్స్ వేస్తారంట. ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందని చెప్పి అడ్రస్ కూడా చెప్పాను. మన S R Nagar C traffic police station
bye చెప్పు మరి. చెప్పు.
చెప్పానుగా.
అంటే ఎవరైనా
రావా?
Bye
చెప్తారు కదా, ఇంకా అక్కడ అనమాట.
ఇంటికి రావా?
bye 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 friends,
చెప్పు, ఇటు చూసి చెప్పు. రా రావా?
bye.
ఇంక ఇక్కడైతే వదిన ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాను. మా లక్కీ రానని చెప్పి గోల్ చేసింది, ఉంటానని చెప్పి. సరే ఉంచుకుంటానులే అంది వదిన కూడా. ఇంకా నైట్ తీసుకుని రావచ్చులే అని చెప్పి వదిలిపెట్టి నేను మింటూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకెక్కడ వీడియో వదిన తీసింది. ఇంకా ఇంటికి వచ్చి హడావిడిగా అన్నం అది వండేసుకున్నాను. అంటే పొద్దున్నే హడావిడిగా పని చేసుకున్నాను కదా, ఇంకా హస్బెండ్ కూడా పడుకొని ఉన్నారులే అని చెప్పి వండలేదనమాట. ఇంక ఇక్కడ అన్నం పొయ్యి మీద పెట్టేసి పని చేసుకున్నాను అనమాట. ఇంకేం పని లేదులే పెద్దగా, లైవ్ చేశాను ఆ రోజు. ఇంకా వ్యాక్సిన్ వేయలేదనమాట, వాళ్ళిద్దరికి ఇయర్స్ కంప్లీట్ అవ్వాలని చెప్పారు. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నానంటే పూజ చేసుకు ఈవినింగ్ కూడా కాళ్ళు చేతులు కడుక్కొని ఇల్లు మొత్తం నీట్గా చేసుకొని పూజ చేశాను అనని, పూజ చేస్తాను అనని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా పూజ చేసుకోబోయాను అనని చెప్పాను.
చాలా ఇష్టము అలా ఇంట్లో పూజ రెండు పూట్ల చేసి పెడితే. ఇంకా ఇప్పుడు ఈ పూలైతే ఏం తీయను కానీ జస్ట్ దీపం అయితే ముట్టించేస్తాను అనమాట, కొంచెం ఆయిల్ పోసేసి. లక్కీ అయితే ఇంకా రాలేదు, లక్కీ ఇంకా వాళ్ళ దగ్గరే ఉంది, లక్కీని తీసుకుని రావాలి. మింటూ మింటూ నా దగ్గరే ఉంది, మింటూని తీసుకొచ్చుకున్నాను. అదిగోండి మింటూ వాళ్ళ డాడీ దగ్గర అక్కడ కూర్చుంది అనమాట. వాళ్ళ డాడీ ఏమో పడుకుని ఉన్నారు. ఇంక ఇప్పుడైతే పూజ చేయబోతున్నాను. మళ్ళీ బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. ఫైనల్గా దీపం కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పూజ చేసేసాను. అంటే ఈవినింగ్ సంధ్య వేళ టైంలో ఇలా చేయడం మా అత్తయ్య కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ మాట కాదనకుండా ఒక్కొక్కసారి అయితే ఇలా చేసుకుంటూ ఉంటాను ఇంట్లో పూజ.
ఇంకా నైట్ అనమాట, మింటూ కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకని రైస్ పెట్టకుండా ఇంకా తనకైతే కొంచెం అలాగా టిఫిన్ అయితే పెట్టేసి సిరపేసి పడుకోబెట్టేశాను. ఇంకా టిఫిన్కి నానబెట్టుకుంటున్నాను ఇక్కడ దోశకి. ఇంకా వ్యాక్సిన్ అయితే వేయలేదు, వాళ్ళిద్దరికి ఇయర్స్ కంప్లీట్ అయినాక వేస్తానన్నారు కదా, ఇంక అప్పుడైతే వెళ్ళి వేయించాలి. ఒకటనుకుంటే ఒకటైంది, ఇంకా వ్యాక్సిన్ వేయించకుండానే వచ్చేసాను అనమాట ఇంటికి. హస్బెండ్ ఏమో ఇంకా లక్కీని తీసుకొని రావడానికి అయితే వెళ్ళారు. లక్కీ అక్కడ నిద్రపోయిందంట, వదిన ఫోన్ చేసి చెప్పింది. ఇంకా లక్కీని తీసుకొని వచ్చేసి ఇంకా ఆకలిగా లేదులే అని చెప్పేసి అందరం కూడా ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్నామండి. అంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Please friends, అందరూ కూడా సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదంతా కూడా మా హస్బెండ్ సపోర్ట్తోనే చేయగలుగుతున్నాను. Thank you so much బావా. బాయ్.